హరీష్ వచ్చినా రాజీనామా చేయాల్సిందే. బిఆర్ఎస్ లో ఉన్న ఏకైక మంచి వ్యక్తి, వివాద రహితుడు ఆయనే. బీఆర్ఎస్ లో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం ప్రచారం ఓ డ్రామా. కేసీఆర్ ఎమ్మెల్యేలను కాపాడుకోలేక ఆ పార్టీ నేతలను ఢిల్లీకి పంపి లీకులు ఇస్తున్నారు. కేంద్ర హోంశాఖ హోం హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. ఇప్పుడు ఏంటంటే ఒక కేసీఆర్ కేటీఆర్ ఇద్దరే దొంగలు, హరీష్ రావు కూడా మంచోడే, ఆయన ఒక్కడే వివాదరహితుడు, ఆయనే ఆయనే మంచి వ్యక్తి, ఆయనే యేసు ప్రభు, ఆయనే గౌతమ బుద్ధుడు, ఇట్లా చెప్పుకొస్తాను అన్నట్టు. ఇక చూడు అంటే చూడండి, మీకు బాగా అర్థం కాలే. ఓన్లీ వాళ్ళ టార్గెట్ కేసీఆర్, కేటీఆర్, కవిత, ఈ ముగ్గురే వాళ్ళ టార్గెట్. ఎందుకంటే నాయకత్వం నాయకులు వాళ్ళే కదా, నాయకత్వం వాళ్ళ చేతుల్లోనే ఉన్నది కదా. వాళ్ళని దెబ్బతీయడానికి ఇప్పుడు హరీష్ రావును మభ్యపెడుతున్నారు. హరీష్ రావు నువ్వు చాలా మంచోడు వయ్యా, నీకు ఏ పాపం తెలియదు, నీకు ఏ పథకంలో కూడా ఏ అవినీతి నీకు సోకలే, నువ్వు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా చేసినా కూడా కాళేశ్వరానికి సంబంధించి నోటీసులు హరీష్ రావుకు రావద్దు అని కోరుకుంటున్నాడు ఈయన. హరీష్ రావు మీద ఎంక్వైరీ జరగొద్దు అని బండి సంజయ్ ఆశపడుతున్నాడు. సేమ్ రేవంత్ రెడ్డి కూడా గట్టినే ఆశపడుతున్నాడు. అందరినీ గుంజేసి ముగ్గురిని మాత్రమే ఉంచాలి అనేది ఇటు బీజేపీ టార్గెట్ కావచ్చు, అటు కాంగ్రెస్ టార్గెట్ కావచ్చు. అవే ప్రయారిటీగా తీసుకొని కూడా వాళ్ళు పనిచేస్తున్నారు. ఎట్లెట్లా నిందరహితుడవుతాడు? హరీష్ రావు మీద ఉండనే ఉండే ఆరోపణలు. ఏం పెట్రోల్ మీద పోసుకోవచ్చింది కానీ నీకు అగ్గిపెట్ట దొరకలేదా హరీష్ రావు అని అంటలేరా? అది వివాదరహితుడు ఎట్లయితుంది? వివాదంలో చిక్కుకున్నట్టే కదా. ఇక పైగా కాళేశ్వరం కట్టినప్పుడు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నది ఎవరు? హరీష్ రావు గారు. మరి కాళేశ్వరంలో అవినీతి జరిగితే భారీ నీటిపారుదల శాఖ మంత్రికి తెలియకుండా జరుగుతుందా? కేసీఆర్ కేసీఆర్కి ఎట్లా జరుగు కేసీఆర్ మీద నింద ఎట్లా వస్తుంది? దాంట్లో దాంట్లో ఏ అవినీతి జరిగినా సదరు మంత్రిత్వ శాఖకు సంబంధించిన మంత్రి గారి మీద ఉంటుంది. కాళేశ్వరం మీద అన్ని ఆరోపణలు వస్తున్నా హరీష్ రావు మీద నెట్టేస్తలేరా? హరీష్ రావుని విమర్శిస్తలేరు? అవి ఆరోపణలే అనుకుందాం, హరీష్ రావు మీద ఎందుకు ఆరోపణలు వస్తలేవు? కేసీఆర్కి ఎందుకు అంటగడుతున్నారు? కాళేశ్వరం పాపం మొత్తం కేసీఆర్కి ఎందుకు అంటగడుతున్నారు? కాబట్టి ఇది పెద్ద రాజకీయ కుట్ర. ఇది ఏ వాళ్ళు కూడా అంటారు బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది అంటారు. అది బుద్ధి తక్కువ ఆలోచన, అదొక బుద్ధి తక్కువ విమర్శ. ఏంటంటే బీఆర్ఎస్కున్న ఓటు బ్యాంక్ని కావచ్చు, బీఆర్ఎస్కున్న క్యాడర్ని కావచ్చు చెల్ల చెదురు చేయడానికి బండి సంజయ్ లాంటి వాళ్ళు కావచ్చు, రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఇలాంటి కొంత పైశాచికత్వం కలిగిన లీడర్లు బీఆర్ఎస్ ఓటు బ్యాంకును, బీఆర్ఎస్ క్యాడర్ని దెబ్బతీయడానికి వాడే మాట. ఏ పార్టీ కూడా ఇంకొక పార్టీలో విలీనం కాదు. ఏమైనా చిన్న చితక పార్టీ బీఆర్ఎస్ అనే చిన్న చితక పార్టీ? ఇంకా ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నలభై ఒక్క పర్సెంట్ ఓట్ బ్యాంకింగ్ ఉన్నది ఆ పార్టీకి. గ్రామ గ్రామాన సర్పంచులు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు. పార్టీ విలీనం అవడం ఏంది అది? చెప్పేదానికన్నా సిగ్గుండాలి. రాజకీయ నాయకులు వచ్చిన మభ్య పెట్టాలని చూస్తారు. కాబట్టి అది జరగని ముచ్చట.